రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించిన సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో ఉయ్యూరు రూరల్ ఆకునూరు గ్రామంలో పెనమలూరు MLA బోడె ప్రసాద్ పర్యటించారు. ఈ సందర్భంగా MLA బోడె ప్రసాద్ మాట్లాడుతూ ఆకునూరు గ్రామానికి డ్రైన్లు అవసరమున్నట్లుగా గుర్తించాలని MLA బోడె ప్రసాద్ పేర్కొన్నారు. NRGS నిధుల ద్వారా గ్రామాల రోడ్ల అభివృద్ధికి నిధులు కేటాయించబడతాయని, గ్రామ పంచాయతీ నిధులను ఎక్కువగా డ్రైన్ల కోసం కేటాయించాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి, సంక్షేమం రెండిటికి ప్రాధాన్యతనిస్తూ సాగుతున్న కూటమి పాలనలో సంపద సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు పాత్ర గణనీయమైనదని MLA బోడె ప్రసాద్ పేర్కొన్నారు.
పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగాలి అంటే ఒక సంకల్పం తీసుకుంటే బాగా బాగా కష్టపడితే 20 సంవత్సరాల్లో పూర్తి చేసేయచ్చు. కానీ ఈ రోజుకి కూడా కొన్ని చోట్ల డ్రైనులు లేవు, కొన్ని చోట్ల రోడ్డులు లేవు. మనం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినా కాలంతో పాటు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, అవి ఎప్పుడు ఉంటాయి. ఈ ఊరు పూర్తిగా రోడ్లు, డ్రైన్లు, మంచినీరు, వీధి దీపాలు ఇవన్నీ కూడా సమకూర్చినాక సర్పంచ్ చేసేది ఏముంటుందంటే, ఇప్పుడు ఈ 40-50 లక్షల అకౌంట్లో ఉన్న డబ్బులు కేవలం వీధులు శుభ్రం చేసుకోవటానికి, ఇక్కడ వచ్చిన చెత్తని బైఫర్కేట్ చేసి ఎరువులుగా మార్చుకోవటానికి, ప్లాస్టిక్ని అమ్ముకుంటే మళ్ళీ వెనక్కి డబ్బులు వచ్చే విధంగా చేసుకుంటే ఆదాయం రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడే అవసరంలా. ఆ స్థాయిలో గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడే అన్నీ కూడా అభివృద్ధి చెందినట్టు. ఒక పక్క అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, కాకపోతే సాధ్యమైనంత వరకు దాని మీద మనసు పెట్టి ఏ స్థాయిలో అభివృద్ధి చేసామనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. మరి అన్నా క్యాంటీను గత ప్రభుత్వం అంటే 2014 నుంచి 19 దాకా నడిపితే 19లో దాన్ని ఆపేసి పిచ్చి పిచ్చి రంగులేసి వాళ్ళ రంగులు వేసుకొని వాళ్ళ ఆఫీసులు పెట్టారు. ఎంత డబ్బు దండగ చేశారో మీరు ఒకసారి చెప్పండి. వాటర్ ట్యాంకులకి రంగులు, ప్రభుత్వ కార్యాలయాలకి పార్టీ రంగులు, ఆఖరికి చిన్నపిల్లలు స్కూల్ బెల్టుల మీద కూడా ముఖ్యమంత్రి బొమ్మలు, వాళ్ళ పేర్లు. ఈరోజు ఆ డబ్బులన్నీ కూడా మనం కట్టుకున్న పన్నులు. అందుకే పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ అన్న దాన పథకం అని చెప్పేసి పిల్లలందరికీ కూడా ఇవ్వడానికి మధ్యాహ్న భోజన పథకం అని చెప్పి పెట్టడం జరిగింది.
నేను చివరిగా ఒకటే చెప్తా ఉన్నా, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన విధంగా తల్లికి వందనం పేరుతోటి ప్రతి బిడ్డకి కూడా డబ్బులు అకౌంట్లో వేయటం జరిగింది. గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. మెగా డిఎస్సి ఓపెన్ చేశారు, త్వరలోనే 16,000 మందిని తీసుకోబోతా ఉన్నారు. 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం అనేది చేస్తూ ఉన్నారు. ఇది సంక్షేమం, అభివృద్ధి, ఈ రెండు కూడా సమానంగా. గతంలో ఏమైందంటే వీళ్ళ డబ్బులన్నీ తీసుకెళ్ళేసి రాష్ట్ర ప్రభుత్వంలో జమేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి జల్ జీవన్ అని చెప్పి ఒక పథకం ఉంది. ఈరోజు మీ ఊరికి కృష్ణానది నీళ్లు రాబోతా ఉన్నాయి రాబోయే 2-3 సంవత్సరాల్లో. ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చామో చెప్పిన ప్రతిదీ కూడా నెరవేర్చుతారు. కానీ ఆఖరికి రైతుల బకాయిలు దాదాపు 1100 కోట్ల రూపాయలు రైతులకు ధాన్యం డబ్బులు కూడా ఇవ్వాలి గతంలో అధికారం మారేటప్పుడు. ఆ డబ్బులు కూడా ఈ ప్రభుత్వమే చెల్లించింది. ఇందాక జల్ జీవన్ అన్నాను. జల్ జీవన్కి వాళ్ళు 80% ఇస్తే మనం 20% లేకపోతే 70% ఇస్తే 30% ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఉంటుంది. ఆ డబ్బులు కట్టకపోవటం వలన మన రాష్ట్రానికి రావాల్సిన వేల కోట్ల రూపాయలు వెనక్కి వెళ్ళిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మోడీ గారిని రిక్వెస్ట్ చేసి ఆ పథకం కూడా క్లోజ్ అయిపోతే మళ్ళీ రీఓపెన్ చేసి మన రాష్ట్రం కోసం ఈ రెండు పథకాలు కూడా 20,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఈ డబ్బులు ఖర్చు పెట్టబోతా ఉన్నారు. అలాగే మరి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ చేస్తూ ఉన్నాం. మరి ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఉన్నాం, ఒక పక్క సంక్షేమం చేస్తూ ఉన్నాం. మరి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే డబ్బులు సంపద సృష్టించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు. పరిశ్రమలు పెట్టాలి, వ్యాపారాలు పెరగాలి, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలి, వాళ్ళు కట్టే ట్యాక్సులు ఈ రాష్ట్రానికి ఆదాయం పెరిగితే ఇవన్నీ కూడా సమకూర్చవచ్చు. ఇది చంద్రబాబు నాయుడు గారి పాలసీ. మా చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, ఎమ్మెల్యేలు మీరు ఎక్కడా తప్పు చేయకూడదు, భాష కూడా నోటెంట పిచ్చి భాష రాకూడదు, ప్రజలు గమనిస్తూ ఉంటారు, మనం చేసే ప్రతి పని గమనిస్తూ ఉంటారు, మనం ప్రజలు మళ్ళీ తిరిగి ఆశీర్వదించాలి అంటే ఎక్కడా కూడా అహంకారంతో కూడా పనిచేయకూడదు, ప్రజలు మెచ్చే విధంగా పనిచేయాలని చెప్పి పదే పదే చెప్తూ ఉంటారు. దురదృష్టం మొన్న ప్రతిపక్ష నాయకుడు చెప్తా ఉన్నాడు, మేము అధికారంలోకి వస్తే తలలు పరా పరా నరుకుతామని. ఇది తప్పు కదా. మీ బిడ్డలకి మీరేం చెప్తారు? బాగా చదువుకోవాలి, నలుగురు సహాయం చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్తారు.
కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి నోటంటే ఈ మాటలు వస్తే ఎంతమంది చెడుదారిని పడతారో ఒకసారి ఆలోచించండి. ఇది ప్రజలు గమనిస్తూ ఉంటారా కాదా? అది తప్పా కాదా మీరు చెప్పండి. తప్పు చేసిన వాడు ఎవడైనా ఉంటే చట్టం చూసుకుంటుంది. ఇది ప్రజలందరూ కూడా నిన్నగాక మొన్న అధికారంలో తెలుగు కూటమి ప్రభుత్వం లేనప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు సతీమణినే నోటికొచ్చినట్టు తిట్టారు. ఇవాళ ప్రతిపక్షంలో ఉండి నెల్లూరులో ఒక ఎమ్మెల్యేని, ఒక మహిళని నోటుకొచ్చినట్టు మాట్లాడారంటే మీరు అందరూ యూట్యూబ్లో చూసి ఉంటారు. అసలు వాళ్ళకి వాళ్ళు మళ్ళీ మనిషి జాత రాక్షస జాత కూడా అర్థం కావట్లా.